Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే చాలా కాలం తర్వాత రిషిని కలిసిన వసుధార ద్వారా శైలేంద్ర నిజ స్వరూపాన్ని తెలుసుకున్న రిషి వచ్చాడని తెలుసుకుని షాకులు శైలేంద్ర దేవయాని. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే వసుధార రిషిని కలిసిందా? శైలేంద్ర నిజ స్వరూపాన్ని తెలుసుకున్న రిషి మరి శైలేంద్రని ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక వస్తారా అయితే రిషి గురించి ఆలోచిస్తూ రిషి గురించి తలుచుకుంటూ చాలా బాధపడిపోతుంది. ఎలాగైనా సరే నేను ఇప్పుడు రిషి సార్ని కన్ఫర్మ్గా వెతికి మరి ఇంటికి తీసుకురావాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న వస్తారా రిషి కోసం వెతకడం మొదలు పెడుతుంది. ఇక అలా వెతికే క్రమంలో రిషి ఒక చోట ఉన్నాడని తెలుసుకున్న వస్తారా వెంటనే వెళ్ళి రిషిని కాపాడి తిరిగి ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక ఇంటికి వచ్చిన రిషి కోలుకుంటాడు. ఇక వస్తారతో మాట్లాడుతూ ఉంటాడు. వసుధార బాగున్నావా? అసలు నాకేమైంది? ఇన్నాళ్ళు నేను ఎక్కడున్నానో నాకే తెలియదు. నిజానికి వస్తారా అసలు అప్పుడు ఏం జరిగింది? అమ్మ కేసు అసలు ఎంతవరకు వచ్చింది? అంకుల్ గారు అమ్మ కేసుని సాల్వ్ చేశారా? నిజంగానే అసలు ఆ వాయిస్ రికార్డు శైలేంద్ర అన్నయ్యదేనా లేకపోతే ఎవరైనా మార్ఫింగ్ చేశారా? అసలు ఏమైంది వస్తారా? ఒక్కొక్కటి కూడా నాకు చెప్పు. నాకు అసలు సరిగ్గా ఏమీ గుర్తులేదు. అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో కూడా నాకే తెలియడం లేదు. అమ్మని చంపిన వాడిని నా చేతులతో పట్టుకుని వాడికి నా చేతులతోనే శిక్ష వేయాలి అని చెప్పేసి అనుకున్నాను. ఈ లోపల చూస్తే ఇలా జరిగిపోయింది. నేనేమైపోయానో నాకే తెలియకుండా పోయింది. నన్ను వెంటాడింది నాకు తెలియని శత్రువులు ఎవరున్నారు వస్తారా? నీకేమన్నా తెలుస్తా? తెలిస్తే నాకు నిజాలని చెప్పాలి నువ్వు ఇప్పుడు. చూడండి సార్, ఇప్పటి వరకు నేను మీకు చెప్పాలనుకున్న ప్రతిసారి చెప్పలేకపోయాను. నాకు ఇప్పుడు కూడా మీరు దూరంగా వెళ్ళిపోతూనే వచ్చారు. ఇప్పటికైనా నేను మీకు మొత్తం చెప్పేస్తాను సార్, మొత్తం మీకు చెప్పేస్తాను అని చెప్పేసి అంటుంది వస్తారా. వస్తారా నిజం చెప్పడం ఏంటి అంటే నా చుట్టూ ఏం జరుగుతుందో, నా శత్రువులు ఎవరో నీకు తెలుసా అని చెప్పేసి అడుగుతాడు రిషి. అయితే వెంటాడి వేధించింది ఎవరో నీకు తెలుసా అని చెప్పేసి రిషి అడగడంతో అవును సార్ నాకు తెలుసు కాబట్టి మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకున్నాను. నాలో నేను మీకు చెప్తే నా మాట నమ్ముతారో లేదో అని చెప్పేసి నాకు ఒక సందేహం ఉండేది. మీకు నిజం చెప్పకపోవడం వల్ల దానివల్ల చాలానే సమస్యలు ఎదురయ్యాయి మన జీవితాల్లో. దానివల్ల కొంతకాలంగా మీరు అసలు ఎక్కడున్నారో నాకు తెలియకుండానే పోయింది. మనం ఆలస్యం చేస్తే చాలా ప్రమాదమే నేను ఎదుర్కోవాల్సి వస్తుంది సార్. అందుకనే మీకు నేను నిజం చెప్పాలి అనుకుంటున్నాను అని మీరు మాత్రం గుండె రాయి చేసుకుని వినాలి సార్ అని చెప్పేసి అంటుంది వస్తారా. ఏం చెప్పాలనుకుంటున్నా వస్తారా, నిజం చెప్పు అని చెప్పేసి అంటాడు రిషి. అయితే సార్ మనం ఎంతగానో నమ్మిన వాళ్ళే, మనం అనుకున్న వాళ్ళే మనకి ద్రోహం చేస్తే మీరు ఎలా ఫీల్ అవుతారా అని చెప్పేసి అనుకుంటున్నాను. అని చెప్పేసి అంటున్నావేంటి అంటే మనకు తెలిసిన వాళ్ళే చేశారా అని చెప్పేసి అంటాడు రిషి. అయితే సార్ మనకు తెలిసిన వాళ్ళే మన కుటుంబ సభ్యులే చేశారు. మన కుటుంబ సభ్యుల అసలు వాళ్ళకి అలా చేయాల్సిన అవసరం ఏముంది వస్తారా?
అవసరం ఉంది కాబట్టే ఇలా చేశారు సార్. మన జీవితాలతో మన కుటుంబాలతో ఆడుకున్నారు వాళ్ళు. దేవత లాంటి జగతి మేడం చనిపోవడానికి, అలాగే మీ మీద ఇన్ని అటాక్స్ జరగడానికి, అంతేకాకుండా ఇన్నాళ్ళు మీరు నాకు దూరంగా కనిపించకపోవడానికి అన్నిటికీ కారణం ఎవరో కాదు సార్, ఒక్కరే. ఎవరు వస్తారా? ఆ ఒక్కరు ఎవరు? అది కూడా నువ్వు మన కుటుంబ సభ్యులే అని చెప్పేసి అంటున్నావు. ఎవరు వాళ్ళు అని చెప్పేసి అడుగుతారు రిషి అయితే చాలా కోపం ఆవేశంతో. వాళ్ళకి ఏం అవసరం ఉండి ఎలా చేశారు అని చెప్పేసి రిషి అడగడంతో, అవును సార్, వాళ్ళకి మనతో ఏదో పెద్ద అవసరం ఉంది. అదేంటో కాదు, మన కాలేజీ, ఆ DBST college MD పదవి. అసలు కాలేజ్ కోసం ఎండి పదవి కోసం ఇన్ని కుట్రలు చేసింది ఎవరు వస్తారా? కుటుంబ సభ్యులు అని చెప్పేసి అంటున్నావు, పేరేంటి అని చెప్పేసి అంటాడు రిషి అయితే. ఇంకెవరు సార్, మీ అన్నయ్య శైలేంద్ర. రిషి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అసలు ఏం మాట్లాడాలో తెలియక అలానే చూస్తాడు. అన్నయ్యనా? అన్నయ్య అసలు ఎందుకు ఇలా చేస్తాడు? అసలు అన్నయ్య ఇదంతా చేశాడు అని చెప్పేసి నీకెలా తెలుసు వస్తారా? చెప్పింది నిజమేనా? నిజానికి నువ్వేదో పొరపాటు పడినట్లున్నావు వస్తారా? పొరపాటు కాదు సార్, ఇది 100% నేను కన్ఫర్మ్ గా చెప్తున్నాను. జగతి మేడం చనిపోయిన కేసులో ముకుల్ గారు మనకి ఒక వాయిస్ రికార్డ్ వినిపించారు కదా, ఇది శైలేంద్ర వాయిస్ రికార్డింగ్ లా ఉంది కదా. అవును అని వస్తారా అనడంతో, అవును వస్తారా, అలానే ఉంది ఆ వాయిస్. అప్పుడు మనకి అది అన్నయ్యదే కాదా అని చెప్పేసి మనకి ఇంకా క్లారిటీ రాలేదు కదా. అవును సార్, మీరు అన్నది కరెక్టే. ఆ రోజు అసలు శైలేంద్ర వాయిస్ అదా కాదా అని చెప్పేసి మనకు కూడా క్లారిటీ రాలేదు. కాకపోతే మీరు మనం విస్ కాలేజీలో వర్క్ చేసేటప్పుడు జగతి మేడం మనల్ని కలవడానికి వచ్చారు కదా, అప్పుడు మీరు మీకు అక్కడ ప్రమాదం పొంచి ఉంది, అక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నారు కదా. నేను కూడా మిమ్మల్ని కాపాడటానికి మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవడానికి మీ దగ్గరకు వచ్చాను కదా. వస్తారా వచ్చావు అని చెప్పేసి అంటాడు రిషి. మీరు నాకు ఆ రోజు మీకు ప్రమాదం పొంచిందని ఎలా తెలిసిందని చెప్పేసి అనుకున్నారు. అవును వస్తారా, ఎలా తెలిసింది? నేను ఎప్పుడు కూడా నీకు అసలు నేను ఈ విషయాన్ని అడగలేదు కదా. సార్ అసలేం జరిగిందంటే జగతి మేడం మీ దగ్గరికి బయలుదేరిన తర్వాత శైలేంద్ర ఎవరితోనో రౌడీలతో మాట్లాడి మీద అటాక్ చేయడానికి ఏదో ప్లాన్ చేశాడట. మాటలన్నీ కూడా ధరణి మేడం విన్నారట. వెంటనే ధరణి మేడం నాకు కాల్ చేసి మా ఆయన ఏదో ప్లాన్ చేస్తున్నాడు, రిషికి ఏదో ప్రమాదం పొంచి ఉన్నట్లు ఉంది, నువ్వే కాపాడాలి అని చెప్పేసి అన్నారు. వెంటనే నేను ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని చెప్పేసి అక్కడికి వచ్చాను. పాండ్యని తీసుకుని మీరు నా అడ్రస్ ద్వారా పాండ్యని తీసుకుని నేను మీ దగ్గరకు వచ్చాను. ఎలాగైనా సరే మిమ్మల్ని ఆ ప్రమాదం నుంచి కాపాడి మిమ్మల్ని బయటకు తీసుకురావాలి అని చెప్పేసి అనుకున్నాను. మీరు మాత్రం చాలా మొండిగా ఆ రోజు జగతి మేడం ఏం చెప్తారా వినాల్సిందే అని చెప్పేసి అన్నారు. ఇప్పటికే ప్రమాదం పొంచి ఉండటంతో షూటర్ అయితే షూట్ చేసేసాడు. బుల్లెట్ కి జగతి మేడం బలైపోయారు. సార్ జరిగింది అసలు మీ మీద జరిగిన అటాక్ కి కూడా ప్రతి కారణం మీ అన్నయ్య శైలేంద్రే. విషయాలన్నీ నీకు ముందే తెలిసినప్పుడు నాకెందుకు అప్పుడు చెప్పలేదు వస్తారా అని చెప్పేసి అంటాడు రిషి అయితే. పరిస్థితులు వేరుగా ఉన్నాయి సార్, శైలేంద్ర వీటన్నిటికీ కారణం అని చెప్పేసి నేను గనక అంటే మీరు నమ్మే పరిస్థితుల్లో లేరు.
సాక్ష్యాలతో
సహా దొరికేలాగా చేయాలి మీ అన్నయ్యని, అన్నిటితో మీ అన్నయ్యని మీ ముందు నిలబెట్టాలి అని చెప్పేసి అనుకున్నాము. నేను మామయ్య ఎన్నో రకాలుగా ప్లాన్ చేశాము, కానీ శైలేంద్ర మాత్రం ప్రతిసారి చాలా తెలివిగా తప్పించుకుంటూ వచ్చాడు. మీరు లేని సమయంలో కాలేజ్ ను కూడా తన సొంతం చేసుకోవాలని మీరు కాలేజ్ కి 50 కోట్ల రూపాయలు అప్పు చేసి మరి కాలేజ్ ను అమ్మేశారని సాక్ష్యాధారం సృష్టించి కాలేజ్ ని తన సొంతం చేసుకోవాలి అని చెప్పేసి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశాడు.
అలాంటి పరిస్థితుల్లోనే మనో గారు వచ్చి మన కాలేజీని రక్షించారు. నేను అసలు అప్పు తీసుకోలేదే, లేని అప్పును సృష్టించాడు అన్నయ్య. సార్ డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిని తను సొంతం చేసుకోవాలని, ఆ పదవిలో తను కూర్చోవాలని దానికోసం ఎంతటికైనా తెగిస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి సార్, లేకపోతే మీ ప్రాణాలకి చాలా ప్రమాదం పొంచి ఉంది. ఇప్పుడు వస్తారా, ఇప్పటి వరకు నాకు నిజం తెలియదు కాబట్టి అన్నయ్య తన ఇష్టం వచ్చినట్లుగా చేసుకుంటూ వచ్చాడు. ఇక్కడి నుంచి నేను అన్నయ్య ఆటోలు అస్సలు సాగనివ్వను. ప్రయత్నంలో మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాలి సార్ అని చెప్పేసి అంటుంది వస్తారా రిషితో. ఆ విధంగా తిరిగి వచ్చిన రిషి అయితే శైలేంద్ర చేసిన కుట్రలు, శైలేంద్ర గురించి అసలు నిజాన్ని వస్తారా ద్వారా అయితే తెలుసుకుంటాడు. వస్తారా తన పంతానికి మాట ఇచ్చిన ప్రకారంగానే రిషిని వెతికి మరి ఇంటికి తిరిగి తీసుకుని వచ్చిందన్న విషయం తెలుసుకున్న శైలేంద్ర దేవి అని ఇంద్రు కూడా చాలా టెన్షన్ పడిపోతాడు. ఇప్పుడు అసలు ఆ రిషి గడు తిరిగి వచ్చేసాడు మమ్మీ, ఇప్పుడు అసలు నిజం గనక వాడు గనక తెలుసుకున్నాడు అంటే ఇక మన జీవితాలు అయిపోయినట్టే, మనం ఏం చేయాలి అని చెప్పేసి అంటూ శైలేంద్ర దేవి అని ఇద్దరు కూడా మళ్ళీ రిషిని లేపేయాలి అని చెప్పేసి ప్లాన్లు వేసే ప్రయత్నం అయితే మొదలు పెడతారు. మరి చూడాలి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. తిరిగి వచ్చిన రిషి వస్తార ద్వారా నిజం తెలుసుకుంటాడా, లేకపోతే నిజాన్ని తెలుసుకునే తిరిగి వస్తాడా? అసలు ఏం జరుగుతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే డైలీ గుప్పెడంత మనసు సీరియల్ని చూస్తూ ఉండండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.